Abraham lincoln ఫెయిల్యూర్కు పర్యాయ పదం, నేటి యువతకు మరో ఆశా స్వప్నం. మరి అతడు ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్ ఒకసారి గమనిస్తే, నెంబర్ వన్, తన పన్నెండు సంవత్సరాల వయసులో ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం తండ్రితో కలిసి చెప్పులు కుట్టడం జరిగింది. నెంబర్ టూ, పర్సనల్ లైఫ్లో లవ్లో ఫెయిల్ అయ్యి గర్ల్ ఫ్రెండ్ చేత దారుణంగా అవమానింపబడ్డాడు. నెంబర్ త్రీ, పొలిటికల్ ఎంట్రీలోనే వార్డు మెంబర్గా కూడా గెలుపొందలేకపోయాడు. తర్వాత అక్కడ జరిగిన ఎలక్షన్స్లో సర్పంచ్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా కూడా ఓడిపోతాడు. ఆ తర్వాత గవర్నర్గా పోటీ చేసి అక్కడ ఓటమి పాలవుతాడు. తర్వాత వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లోనూ ఓటమి పాలవుతాడు. వీటితో పాటు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, భార్య, కొడుకు మరణాలు కూడా అతన్ని తీవ్రంగా కృంగదీస్తాయి. చివరికి యాభై ఐదు సంవత్సరాల వయసులో అమెరికా అధ్యక్షుడవుతాడు. ఇక్కడే అతడు సక్సెస్ అయ్యాడు.